నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఆంధ్రప్రదేశ్లో ఐపీఎస్ల పైన వేట మొదలైందా అంటే అవును, ఖచ్చితంగా మొదలైంది అని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గత ప్రభుత్వ హయాంలో ఐపీఎస్లు తీరు చూసినట్లయితే ముంబై నటి జత్వాని విషయంలో చేసినటువంటి తీరు చాలా శోచనీయం. ఒక ఐపీఎస్ ఆఫీసర్ల అయ్యిండు కూడా ఇలా చేయడం అనేది చాలా బాధాకరం. మరి ఈ ఇదే కేసు పైన ఈ ముంబై నటి జత్వాని కేసు పెట్టిన ఏదైతే ఎఫ్ఐఆర్ ఉందో పోలీసులు విచారించి డీజీపీ గారు ముఖ్యమంత్రి గారికి ఫైల్ పెట్టడం జరిగింది. మరి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీనిపైన సంతకం పెట్టడం జరిగింది. ఇంతకు ఏమి ఆ సంతకం అంటారా? ముగ్గురు ఐపీఎస్ ఆఫీసర్లని సస్పెండ్ చేయడం జరిగింది. మరి దీనిపైన రెడ్ బుక్ వేట మొదలైందా లేదా రెడ్ బుక్ ద్వారానే దీనికి శిక్ష పడిందా అనే విషయం పైన తెలుసుకోవడానికి ఈరోజు మన ముందర స్టూడియోలో సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు, అదేవిధంగా పొలిటికల్ అనలిస్ట్ madhusudhan reddy గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం షణ్ముఖ్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
నమస్తే సార్.
సార్ దుర్గా కుమార్ గారు, మీరు సీనియర్ జర్నలిస్టు, ఎన్నో అనుభవాలు చూసి ఉంటారు. గతంలో గుజరాత్లో ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఇది రెండోసారి, అంటే దేశంలోనే ఇది రెండోసారి. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు దేశం మొత్తం మన వైపు చూసేలా చేస్తామన్నారు. బహుశా ఇదేనేమా సార్, మీరేమంటారు మరి దీనిపైన?
నిజంగా ఇది దేశం అంతా చూడదగ్గ సంఘటన అండి, మామూలు సంఘటన కాదు.
ఓకే
ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్టనే కాదు, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ప్రతిష్టను కూడా జాతీయ స్థాయిలో అప్రతిష్ట పాలు చేసింది.
ఓకే
ఆంధ్రప్రదేశ్ పోలీసుకు కూడా జాతీయ స్థాయిలో ఒక ప్రతిష్ట ఉండేది. వీళ్ళు సమర్థతతో వ్యవహరిస్తారని, నిజాయితీతో వ్యవహరిస్తారని. చాలా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ పోలీసుల వ్యవ పనితీరు చాలా మెరుగ్గా ఉండేది. అంటే ఏదైనా పోలీస్ పరిశోధన అంశాల్లో వీళ్ళు ఎప్పుడు కూడా అడ్వాన్స్డ్గా ఉండేవాళ్ళు, నిజాయితీగా వ్యవహరించేవాళ్ళు. అందువల్ల ఆంధ్రప్రదేశ్ పోలీసులో పనిచేస్తున్నామంటే కూడా గర్వంగా చెప్పుకోదగిన పరిస్థితి ఉండేది. కానీ ఈ సంఘటన ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థని నడి రోడ్డు మీద నగ్నంగా నిలబెట్టింది. అంటే వీళ్ళు ఎలా రాజకీయ నాయకులతో కుమ్మక్కవుతారో, ఎలాంటి కిరాయి పనులు చేస్తారో అనేది కూడా బయటకు అర్థమైంది. గతంలో ఇలాంటి కిరాయి పనులు ఐపీఎస్ ఆఫీసర్లకి ఏ రాజకీయ వ్యవస్థ ఇవ్వలేదు, వాళ్ళు చేయలేదు. తర్వాత ప్రభుత్వంలో ఉండే సీఎంఓలు కానీ వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వ ప్రజల పరిపాలన వాళ్ళ సంక్షేమం మీద ఉండాలి. కానీ ఇలాంటి నేరాలకు సంబంధించిన స్కెచ్లు సినిమాల్లో చూస్తూ ఉంటాం. విలన్లు డెన్నల్లో కూర్చుని ఇలాంటి స్కెచ్లు వేసి అమలు చేస్తూ ఉంటారు. ఇది వాటికి ఎంత మాత్రం తక్కువది కాదు ఈ స్కెచ్ అనేది. ఎక్కడో బొంబాయిలో ఉన్న ఒక సినిమా నటికి ఆంధ్రప్రదేశ్లో ఏమన్నా ఆమెకు నేర చరిత్ర ఉందా? ఆమెకి ఇక్కడ ఎవరన్నా చుట్టాలు ఉన్నారా? మిత్రులు ఉన్నారా? ఆమెకి ఏమన్నా ఆస్తులు ఉన్నాయా? ఏమీ లేదు. ఆమె చేసిన తప్పల్లా ఆమెకున్న ఒక పారిశ్రామికవేత్తతో ఆమెకు ఉన్న విభేదాలు, ఆ పారిశ్రామికవేత్తకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి ఉన్న సాన్నిహిత్యం, అక్కడ ఆమె ఆ పారిశ్రామికవేత్త మీద మహారాష్ట్రలో బొంబాయిలో కేసు పెడితే ఆ పారిశ్రామికవేత్త వచ్చి ఇక్కడ ముఖ్యమంత్రి గారిని కలిసి ఫలానా ఆమె నా మీద కేసు పెట్టింది, ఆ కేసుని విత్డ్రా చేయించాలి మీ పోలీసులను ఉపయోగించి, జీవితంలో నా వైపు ఆ అమ్మాయి చూడకుండా భయపెట్టాలని ఒక రిక్వెస్ట్ చేస్తే, అదెంత పని, మా పోలీసు వాళ్ళు ఉండారు నేను పురమాయిస్తానని చెప్పి ఆయన ఈ పెద్ద మనుషులకు పురమాయిచ్చి ఒక ఇంటెలిజెన్స్ డీజీకి, ఒక సి పోలీస్ కమిషనర్కి, ఒక డీసీపీకి, ఇంకెవరికి పురమాయించాడో మనకు తెలియదు. ఈ ముగ్గురు ముందు వరుసలో ఉన్నారు. వీళ్ళే స్కెచ్ చేశారు. దాదాపు ఒక వారం రోజులు పది రోజులు బాగా స్కెచ్ చేసిన తర్వాత, రెక్కీ నిర్వహించిన తర్వాత బొంబాయిలో ఆ అమ్మాయి ఇంటి గురించి ఎక్కడ ఉంటుంది, ఏ టైంలో ఉంటారు, వాళ్ళ ఇంట్లో ఎవరెవరు ఉంటారు, వాళ్ళ ముందు పుట్టుపూర్వోత్తరాలు ఏంటి, వీళ్ళని అరెస్ట్ చేస్తే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అక్రమంగా నిర్బంధిస్తే ఎవరెవరిని బెదిరించాలి, బెదిరించడం ద్వారా ఈమె జోలికి ఎవరు అంటే ఈమె సహాయానికి రాకుండా చేయటం, ఐసోలేట్ చేశారు సామాజికంగా, ఫిజికల్గా చేశారు, మానసికంగా వేధించారు, శారీరకంగా వేధించారు.
Okay
ఇంకా తీవ్ర నేరాలు కూడా అక్కడ జరిగినాయి అంటున్నారు ఆమె మీద శారీరకంగా. అది మనం ఇప్పుడే చెప్పలేము, కాదనలేని పరిస్థితి.
okay sir
ఎందుకంటే ఆమెను ఇక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆమె నిస్సహాయరాలు, ఆమె చేతిలో ఫోన్ లేదు, ఇంకేం లేదు, ఆమె చేతిలో వెపన్ కూడా ఏం లేదు. ఆమెని అలాంటి పరిస్థితిలో ఒక నలభై రోజుల పైన ఒక గెస్ట్ హౌస్లో బంధించి ఆమెతో రకరకాల ఫోర్జరీ డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టించి ఆమెకున్న ఒరిజినల్ డాక్యుమెంట్లు కూడా వీళ్ళు ఫోర్జరీ చేసి, అంటే ఆమె ఒక చీటర్ లాగా క్రియేట్ చేసి ఆ తర్వాత అక్కడ ఉన్న కేసును కూడా ఉపసంహరించారంటే ఇంత పెద్ద టాస్క్ని వీళ్ళు ఇంత సునాయాసంగా చేశారు. తర్వాత దానికి సంబంధించి రేపు కేసు ఫైల్ అవుతుంది అనగా ఇవాళ సాయంత్రమే బాంబే వెళ్ళటానికి పోలీస్ అధికారులకి టికెట్లు కూడా బుక్ చేసుకున్నారంటే ఎంత ముందస్తు స్కెచ్ చేశారో మనకు అర్థమవుతుంది. ఈ స్కెచ్లో లోయర్ ఆఫీసర్స్ కూడా బలైపోయారు. ఇప్పుడు మీరు చెప్పిన ఐపీఎస్ ఆఫీసర్ల వేట కాదు ఇక్కడ మొదలైంది, అక్రమాలు చేసిన పోలీస్ అధికారుల వేట ఇది. అందరు ఐపీఎస్ల మీదకి ఈ వేట వెళ్ళదు, అక్కర్లేదు కూడా. ఎవరైతే ప్రభుత్వం చెప్పిన కిరాయి పనులన్నీ చేశారో, ప్రతిపక్షాలను వేధించారో, ప్రజల్ని వేధించారో, వాళ్ళని వ్యవస్థకి సంబంధించి ప్రశ్నించిన వ్యక్తుల్ని ఇలా వేధించి ప్రాణాలు తీశారో అటువంటి పోలీస్ అధికారుల మీదే తప్ప మిగిలిన పోలీస్ అధికారులకు ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ప్రమాదం ఏమీ లేదు, ఏమీ లేదు.
okay sir
ఎవరినైనా తప్పు చేయకుండా ఎవరు కూడా శిక్షించలేరండి. ఇవాళ వీళ్ళు ఇంత తప్పులు చేసిన తర్వాత వెళ్ళి క్యాట్కెళ్ళో ఇంకోసాటికెళ్ళో శిక్ష మేము రిలీఫ్ తెచ్చుకుంటాం అనుకుంటాం అంటే అది భ్రమ మాత్రమే. ఎప్పుడైనా సరే షణ్ముఖ్ గారు, ఎవరైనా మనం ముందు కోర్టుకు వెళ్తే కోర్టు వారు చూసేది ఏంటంటే మనం ఎంత స్వచ్ఛమైన చేతులతో అక్కడికి వెళ్ళామనేది. మనం ఇక్కడ తప్పులు చేసి రక్తం చేతులతో వెళ్తే ఏ న్యాయస్థానాలు మనకి న్యాయం ఇవ్వవు. అట్లాగే ఈ వీళ్ళు వెళ్ళినప్పుడు already department of personnel and ట్రైనింగ్కి సంబంధించి వాళ్ళు ఆల్రెడీ స్టేట్ గవర్నమెంట్ వీళ్ళకి సంబంధించిన అన్ని వివరాలు పంపించింది. వీళ్ళు ఎలాంటి అక్రమ కేసులో ఇన్వాల్వ్ అయ్యారు, ఎంత వేధింపులకు గురి చేశారు, ఒక మహిళని అక్రమ నిర్బంధం చేశారు, మానసికంగా వేధించారు, అక్రమ కేసులు పెట్టారు, ఇవన్నీ కూడా చరిత్ర వెళ్ళిపోయింది. కాబట్టి వాళ్ళ డిఓపిటీ కానీ రేపు వీళ్ళు క్యాట్కి వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ అడిగేది మీ ముగ్గురు మీద ఎందుకు చేశారని అడుగుతారు. తర్వాత లోయర్ ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు కన్ఫెషన్ చెప్తారు ఏం చేశారు, వాళ్ళు ఎందుకు పై అధికారులు చేయమంటే మేము చేశాము, చేసిన మాట వాస్తవము, మేము ఫలానా ఫ్లైట్లో వెళ్ళాము, ఫలానా అమ్మాయిని అరెస్ట్ చేశాము, తీసుకొచ్చాము అన్నీ చెప్తారు.
Yes sir.
తర్వాత సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కూడా ఇక్కడ కొలాబరేట్ అవుతున్నాయి. కాబట్టి ఈ విషయంలో ఎంత పెద్ద మేము ఐపీఎస్ ఆఫీసర్లు అన్నా లేకపోతే లాబీయింగ్ చేసుకున్నా చేసిన నేరాన్ని నుంచి మాత్రం తప్పించుకోలేరు. తాగినాడు కడతాడు తాళ్ల పన్ను అన్నట్టు తప్పు చేసిన ఉద్యోగి ఎంత పెద్దవాడైనా దానికి తగ్గ మూల్యం చెల్లించక తప్పదు.
బుద్ధానుసారే కర్మ, కర్మానుసారే ఫలితం.
మీరు సంస్కృతంలో చెప్పారు, నేను ఊరు భాషలో చెప్పా.
Okay sir, okay sir. Anyhow sir, Madhusudhan Reddy గారు, మామూలుగా రాజకీయ నాయకులు ఆ అవినీతి చేశారు, ఈ అరాచకాలు చేశారు, ఈ అకృత్యాలు చేశారు, ఈ దాష్టికాలు చేశారని చెప్పేసి మనము చూస్తూ ఉంటాం. అది కామన్ కూడా అయిపోయింది ప్రజలకి. మరి అయితే విచిత్రంగా దేశానికి మేము సేవ చేస్తామని చెప్పేసి ప్రమాణం చేసి వచ్చి మరి ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇలా చేయడము అనేది అసలు ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గతంలో నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రెండు వేల పదకొండు శ్రీలక్ష్మి గారు అరెస్ట్ అయ్యారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో ఉంది. రెండు వేల పన్నెండు బీపీ ఆచార్య ఐఏఎస్ అతను అరెస్ట్ అయ్యాడు. పిఎస్ గిరీష ఐఏఎస్ రెండు వేల ఇరవై నాలుగు సస్పెండు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రెండు వేల ఇరవై నాలుగు Sitaramanjaneyulu suspend, Kantirana Tata suspend, Vishal Gunni suspend. అసలు దేనికి సంకేతం? ఎటు నుంచి ఎటు దేశానికి దేశానికే సేవ చేస్తామని చెప్పి ప్రమాణం చేసినటువంటి వ్యక్తులు ఈ విధంగా చేయడం ద్వారా ఏ మెసేజ్ ఇస్తున్నారు? ఒక ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు అంటే మీరు ప్రజల గొంతుగా ఏమని విశ్లేషణ చేస్తారు?
ఇప్పుడు డెహ్రాడూన్లో శిక్షణ ఇస్తారు, వాళ్ళకు ఒక మాన్యువల్ ఉంటుంది, rules and guidelines manual ఒకటి ఉంటుంది.
Okay
తర్వాత ముర్సోలియంలో ఐఏఎస్ వాళ్ళకి ఇస్తారు, డెహ్రాడూన్లో ఐపీఎస్ వాళ్ళకి ఇస్తారు. ఆ తర్వాత ఏంటంటే ఈ డెహ్రాడూన్లో ఇచ్చేటటువంటి శిక్షణలో భారతదేశ వ్యాప్తంగా పెద్దది అదొకటి. తర్వాత నీకు ఇప్పుడు మనకి ఇక్కడ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇక్కడ కూడా ఉంది, హైదరాబాద్లో కూడా ఉంది, డెహ్రాడూన్లో కూడా ఉంది. నేను అనే పాయింట్ అది కాదు, ఒక చిన్న కొటేషన్ చెప్తా. ఏది శాశ్వతం? నీ వెనకున్న డబ్బా, నీ అధికారమా, నీకున్న అందమా? ఇదేది శాశ్వతం కాదు. శాశ్వతమైంది ఏంటంటే కీర్తి ప్రతిష్టలు. నువ్వు మంచి చేస్తే మంచోడని చెప్పుకుంటాడు, చెడ చేస్తే చెడ్డోడని చెప్పుకుంటారు. కాబట్టి మనం గత పురాణ కాలంలో రావణ్ణు చూసినాం, శ్రీరామచంద్రుని చూసా, రాజ్యపాలన చూశారు. అదేవిధంగా రావణ బ్రహ్మ అంటే సింహళ దేశాన్ని పరిపాలించిన రావణాసురుని చూసాం. అతొకడేమో అసురుడిగా మిగిలిపోయిండు, రాముడేమో దేవుడైపోయిండు ప్రజారంజక పాలన చేయబట్టి. ఒక జగనాసురుడు కోసం ఐపీఎస్లు కాస్త జేపీఎస్ బంటులుగా మారిపోయి, ఐపీఎస్ అంటే ఇండియన్ పోలీస్ సర్వీస్ కాస్త జేపీఎస్ జగన్ పర్సనల్ సర్వీస్గా మారిపోయి ఈరోజు నడి బజార్లో నగ్నంగా నిలబడ్డారని మాత్రం నేను చెప్పగలను. దీనికి ఏంటంటే షణ్ముఖు, All India Service Discipline and Appeals Rules nineteen sixty nine పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మనకు ఒకటి ఉంటుంది. ఏంది? The exercise of powers conferred by subsection one of section of through of the All Indian Service Act nineteen fifty one. దీనికి అనుబంధంగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో డిసిప్లైన్ అండ్ అప్పీలు అంటే ఒక్కోసారి అనవసరంగా కూడా నిందలు వస్తాయి, తప్పదు. ఒక్కోసారి రాజకీయ నాయకులు ఆడే దాంట్లో కూడా వస్తాయి. కానీ దీనన్నిటికీ కూడా వీళ్ళు ఏంటంటే ఒక ప్రభుత్వం ఏది చెప్తే అది చేయమని కాదు, చట్ట పరిధిలో ఉందా లేదా చూసుకోవాలి. యూపీఎస్సీ సర్వీస్ కింద వీళ్ళు అలాట్ అవుతారు. Union Public Service Commission, State Public Service Commission. రా దేశ స్థాయిలో యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో వచ్చేసరికి State Union Public Service Commission కింద సెలెక్ట్ అయ్యేటటువంటి క్యాండిడేట్స్ ఎంత కష్టపడి చదివితే వస్తారు. వాళ్ళకి చట్టాల పట్ల, వ్యవస్థ పట్ల ఎంతో అవగాహన ఉంటుంది. అన్నీ తెలిసినటువంటి మూడు సింహాలు ముందుకు అవపడతాయి, నాలుగో సింహం కంటికి అవపడదు. ఇవాళ ఈ మూడు సింహాలని నడి బజార్లో నగ్నంగా నిలబడ్డారు. ఇప్పుడు నాలుగో సింహం ఏటాడుతుంది. ఆ నాలుగో సింహం ఏంటో నేను చెప్పన, చట్టం. ఆ చట్టం ముందు మనకి ఇప్పుడు ఈ చట్టం ముందు వీళ్ళు ఏంటంటే పైన కమిషన్ కింద పోతారు. వీళ్ళేం చిన్నోళ్ళు కాదు, పైకి పోతారు. మేమేం తప్పు చేయలేదు, మేము శుద్ధపోసనం, మాకేం తెలియదు, మేము అమాయకులు అని ఇటు చెప్తారు. అట్టేం కాదు. స్టేట్ గవర్నమెంట్ కన్సర్న్ ఇస్తుంది, దాని మీద డిపార్ట్మెంట్లు ఎంక్వైరీ చేసి ఫస్ట్ సస్పెన్షన్, సస్పెన్షన్ అయిన తర్వాత ఎక్స్ప్లెనేషన్, ఎక్స్ ఎక్స్ప్లెనేషన్ అయిపోయిన తర్వాత క్లియర్గా మనకేం చేస్తారంటే వీళ్ళకి ఏవే విధంగా అడ్మినిస్ట్రేషన్ ప్రకారం ఏమేమి శిక్షలు తీసుకోవాలో అన్నీ ఉంది. ఈ మధ్యలో జరిగింది ఏంటంటే ఈ నెల రోజుల నుంచి ఈ ప్రాసెస్ జరిగింది. డీజీపీ గారు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయించాడు, దాని మీద పరిశోధనలు చేశారు. వీళ్ళు ఎవరిని సీఎం ఆఫీస్లో ఎవరిని కలిశారు, వీళ్ళకి ఎవరు ఆర్డర్ ఇచ్చారు, వీళ్ళు ఎప్పుడు ఫ్లైట్ ఎక్కారు, వీళ్ళకి డబ్బులు ఎవరు ఎలా జమకూరిని. రెండో తేదీ సెప్టెంబర్ రెండో తేదీ ఎఫ్ఐఆర్ కాపీ అయితే వీళ్ళు ముప్పై ఒకటో తేదీ అంటే ఎఫ్ఐఆర్ కాపీ చేతిలోనే రాకుండానే ఒక ముప్పై ఒకటో తేదీ అంటే జనవరి నెలలోనే ముప్పై ఒకటో తేదీ ఈ ఆపరేషన్ స్టార్ట్ చేయడం. ఇది ఎవిడెన్స్తో దొరికిపోయారు. ఏళ్ళని ఆ దేవుడు కూడా ఇంక కాపాడలేడు, ఎందుకంటే ఎవిడెన్స్ పూర్వకంగా దొరికిపోయారు. దొరికిపోయిన దొంగలు ఇప్పుడు సస్పెన్షన్ అయింది. తర్వాత ఇప్పుడేంది, ఇంకా అరెస్ట్ల పరం కొనసాగద్ది, ఇంకా అరెస్ట్ చేసి లోపలేస్తారు. దేశాన్ని రక్షించాల్సిన వాళ్ళే ఇప్పుడు ఇంటర్నల్ ఫోర్సు, ఎక్స్టర్నల్ ఫోర్సు, అంతర్గత భద్రతా అధికారులు వీళ్ళు. ఐపీఎస్ వాళ్ళు అంటే దేశంలో అంతర్గతంగా భద్రత, ఎవరికి ఎవరికి భద్రత? పీపుల్, ప్రజలకి భద్రత. నువ్వు ఎవరికి ఊడిగం చేశావు? పారిశ్రామికవేత్తలకి, రాజకీయ నాయకులకి నువ్వు ఊడిగం చేసినందువల్ల ఇప్పుడు శిక్ష నువ్వు అనుభవిస్తుండవా, జగ జగనాసురుడు అనుభవిస్తుండా, ఆ కలియుగ దానవుడు అనిపిస్తుండా అనుభవిస్తుండా? ఎంత సిగ్గుమాటి మెడత ఇటువంటి సంఘటనలు చేయనాడో ఆత్మాభిమానం ఉంటే ఉరేసుకొని వస్తారు. ఎందుకంటే ఇటువంటి సంఘటన ఒకటి జరిగింది. ఒక జడ్జి గాలి జనార్దన్ రెడ్డి కేసులో, సిబిఐ కేసులో రేపు ఉదయాన రిటైర్డ్ అవుతాడనంగా ముందు రోజు బెయిల్ ఇస్తే జేడి లక్ష్మీనారాయణ వాడిని అరెస్ట్ చేశాడు. వాడు ఏం చేశాడు? ఆత్మహత్య చేసుకొని చచ్చాడు. అంటే ఇటువంటి ఏమవుతాయంటే ఎవడో పారిశ్రామికవేత్త కోసం, ఎవడో ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఏమై ఏమంది అనుకుంటాడు, జగత్కంత్రి అనే సంగతి తెలీదా? ఈడీ సిబిఐ కేసులో ముద్దాయి అయిన సంగతి వీళ్ళందరికీ తెలీదా? తెలిసి కూడా ఓహో ఇతను చెప్పే దాంట్లో నీతి లేదు, నిజాయితీ లేదు, మనం ఈ పనిలో నిర్బంధంగా ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ ఆడికపోతే ట్రాన్స్ఫర్ అవుతావు, ఏమవుద్ది? అంతకు మించి ఏం కాదు కదా. ఈరోజు ఈ ముగ్గురిని ఏం చేయాలో తెలుసా? కృష్ణా బ్యారేజ్ కృష్ణా బ్యారేజ్ కట్టి పబ్లిక్, రెండో వాడు ఐపీఎస్ ఆఫీసర్ కానీ మేము పోలీసు వాళ్ళం, మా కాకి సొక్కాలు ఉన్నాయంటే కాకి ఖద్దరు ఏకమైపోయి ఒక ఆడపిల్లకి అన్యాయం చేయటం ఎక్కడో బాంబాయిలో జరిగిన దానికి బెజవాడలో సెటిల్మెంటు, అది నలభై రెండు రోజులు నిర్బంధించి మీరు ఏమేం గబ్బు పనులు చేశారు ఎవరికి తెలుస్తుంది? అది డిపార్ట్మెంట్ల ఎంక్వైరీ ద్వారా మొత్తం తెలుస్తుంది ఎవడెవడు ఏం చేశాడని. అందువల్ల ఒక పారిశ్రామికవేత్త కోసం ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ఆదేశించాడని చెప్పి తద్వారా దాని కింద ఈ లింకు చైన్ ఎక్కడ దాకా పోద్దంటే జగన్మోహన్ రెడ్డి దాకా పోద్ది. ఇది వాళ్ళకై వాళ్ళు చేసింది కాదు, ఇక వాళ్ళకి ఎవరో ఒకరు ఆదేశం ఇచ్చాలి కదా. రేపు సీతారామాంజనేయులు చేతులు కట్టుకొని నీకెవడు చెప్పాడు ఈ పని చేయమని
ఎస్ సార్, ఇదే పాయింట్ మీద vishal gunni కూడా కొన్ని విషయాలు బయట పెట్టడం వల్ల సీతారామాంజనేయులు ఇరుక్కున్నాడు. ఇప్పుడు సీతారామాంజనేయులు నోరిప్పితే జగన్మోహన్ రెడ్డి తలకు చుట్టుకునే పరిస్థితి వచ్చేసింది.
అంటే, సీతారామాంజనేయులకి పురమాయించినోడు బిజ్జల దేవుడు ధనుంజయ రెడ్డి అయినా అయ్యుండొచ్చు, లేదు అంటే కృష్ణమోహన్ కృష్ణమోహన్ రెడ్డి కానీ, ఈ కృష్ణమోహన్ ధనుంజయ రెడ్డి సీఎం ఆఫీస్లో ఉన్న కీలకమైనటువంటి వాడు. నాకు అంచనా ప్రకారం ఈ పనిని అప్పగించిన వ్యక్తి ధనుంజయ రెడ్డి అయి ఉంటాడు. హండ్రెడ్ నూటికి నూటొక్క పర్సెంట్ ఈ పనిని సీతారామాంజనేయులకు పురమాయించింది ఇప్పుడు ఉండడు కదా బంట్రోత్ ఒకడు ఉండడు కదా, టోల్ గేట్ వసూలు చేసేవాడు, ఆ బిజ్జల దేవుడు సకల శాఖల మంత్రి, వాడు డోర్ తీసుంటాడు. ఈడు పోయి ధనుంజయ రెడ్డి కాడ కూర్చొని ధనుంజయ రెడ్డి వీళ్ళకి పురమాయించుంటాడు. సీఎం గారు నాకు చెప్పారు మీరు ఈ పని చేయండి అని చెప్పుంటారు. వీళ్ళకి ఎగబొట్టుకొని పోయి ఉంటారు. ఎందుకు? నేను ముప్పై ఏళ్ళు నేనే సీఎంని అని చెప్పాడు కదా. అందువల్ల వీళ్ళు ఏంటంటే ఇంకా అధికారం జగన్మోహన్ రెడ్డిదేను, ఇది ప్రజాస్వామ్యం కాదు, ప్రజలకు బాధ్యత లేదు, ప్రజలు ఓట్లేరు, మొత్తం జగన్మోహన్ రెడ్డికే వేస్తారు, మాకు ఇంక ఇబ్బంది ఏం లేదు, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ కూడా మాదేనని చెప్పి ఒక మైండ్ ఏం చేశారంటే పొల్యూటెడ్ చేసేసారు. కరెక్టిస్టులుగా కూడా మారిపోయి ఉంటారు. వాళ్ళ కాడ ఎంతకంత వసూలు చేసి ఉంటారు. అందువల్ల ఇన్కమ్ ట్యాక్స్ కూడా రైట్ చేయాలి, వీళ్ళు ముగ్గురు మీద కూడా ఇన్కమ్ ట్యాక్స్ కూడా రైట్ చేయాలి. ఒకవైపు ఇన్కమ్ ట్యాక్స్ రైట్ చేస్తే కానీ వాళ్ళ ఆస్తుల చిట్టా ఎవరైతే ముగ్గురు ఉన్నారో సీతారామాంజనేయులు, తర్వాత డీసీపీ, మీరు టాటా అంటారు తప్పు, వాడు టాటాకి మంచి విలువ ఉంది భారతదేశంలో, తాత ఓ తాతగాడు, ఈ తా ఈ తా ఈ తాత kantirana tata ఒకడు, తర్వాత ఈ డీసీపీగా ఉన్నటువంటి vishal gunni, వీళ్ళ మీద ఇన్కమ్ ట్యాక్స్ రైట్ కూడా జరగాల్సిన ఇంకొక ఇన్కమ్ ట్యాక్స్ కేసు కూడా ప్రొడ్యూస్ చేసేస్తే వీళ్ళు ఇంకా తప్పించుకోలేరు. పకడ్బందీగా చట్టం తన తన పని తన చట్టం ముందు అందరూ సమానమే అంటారు కదా, వెయిట్ అండ్ సీ, చట్టం ఎటువంటి శిక్ష వేస్తుంది అనేది కొద్ది కాలం గడిస్తే తప్ప. ఇప్పుడు శ్రీలక్ష్మి ఉన్నది, గతంలో తప్పులు చేసింది, క్యాపిటల్ మైన్స్ అని రాసి మైనులు గాలి జనార్దన్ రెడ్డికి దోషిపెట్టి జైలు బతుకైంది. తెలంగాణలో ఉన్న ఆమెని ఎందుకు తీసుకొచ్చారు ఆంధ్రప్రదేశ్? మళ్ళీ అవినీతి చేయడానికే కదా. అదే కదా మైనింగ్ శాఖలో అవినీతి జరిగింది, అందుకే కదా వాడు ఎందుకు అడ్రస్ లేకుండా పారిపోయిండు. అందువల్ల ఏంటంటే జగన్మోహన్ రెడ్డి జగత్కంత్రి, ఈ కలియుగ జగనాసురుడు, కలియుగ దానవుడు, కలియుగ కలి నేను ఎందుకే చెప్తుండే కలియుగ కాకరి. కాకరి అంటే సూర్యాంధ్ర నిఘంటువులో మాయగాడు. ఈ మాయగాడి మాయలో పడిపోయి చేసిన పరువు నడి బజార్లో నిలబెట్టుకొని అసలు ఆ బట్టల ఒంటి మీద ఓడదీస్తారంటే నాకు తెలిసి వాళ్ళు ఆ ఏదో ఒక నదిలో దూకి చచ్చిపోతే బాగుండు తప్ప వాళ్ళకు భూమి మీద బతికే అర్హత లేదు. త్వరితగతిన కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇదేంటంటే సెంట్రల్ కమిషన్ కింద కూడా విచారించి త్వరితగతిన రెండో ఓడు భారతదేశంలో ఇటువంటి తప్పుడు పని చేయకుండా దొంగ ఛార్జ్ షీట్లు వేసి దొంగ కేసులు వేసి ఎవరిని హింస పెట్టకుండా చట్టబద్ధ పాలనకి కా ఇండియన్ కాన్స్టిట్యూషన్ కట్టుబడి ఉండాలి. కానీ ఇది ఎందుకురా ఐఏఎస్ ఐపీఎస్ చదువుకున్నారా, మీ సిగ్గుమాలిని బతుకు బతకడం ఎందుకురా? ఇంకొకటి ఐఏఎస్ ఐపీఎస్ చదవాలంటే మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని చదువుతారంటారా? దేశాన్ని పాలించేటటువంటి, దేశాన్ని రక్షించేటటువంటి మీరే దొంగలుగా అయిపోతే ఇంక ఈ దేశాన్ని ఎవడు కాపాలా?
సార్ దుర్గాకుమార్ గారు, ఇదే విషయం పైన జత్వాని గారు అప్పుడు కేసు పెట్టినప్పుడు పిలుచుకొని వచ్చినప్పుడు ఎస్ఐ దుర్గాదేవి అని ఒక ఆమె విచారణ సందర్భంగా ముంబై నటి జత్వానీ గారిని కడుపు మీద తన్నడం జరిగింది. ఆమె రాష్ట్రపతికి ఒక ఆఫీస్ అంటే రాష్ట్రపతి భవన్కి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రపతి భవన్ స్వయంగా రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము గారు విచారణకు ఆదేశించారు ఎస్ఐ దుర్గాదేవి మీద. ఏంటి సార్, మామూలుగా బస్సుల్లో మహిళలను గౌరవించడం మన సాంప్రదాయము, మహిళలను మనకంటే ముందు వాళ్ళనే సీట్లను కూర్చోవాలి అని చెప్పేసి ఉండేది సార్. మరి ఇటువంటి మహిళల మీద ఒక మహిళ ఉండి, అది కూడా ఎస్ఐ పొజిషన్ నుండి ఇలా నేటి ప్రజాస్వామ్యంలో ఇలా చేయడం ఎంతవరకు సమంజసమంటారు సార్?
అంటే వాళ్ళకిచ్చిన అసైన్మెంట్ ఎవరైతే ఆ బాధ్యత అప్పచెప్పారో వాళ్ళు ఇచ్చిన స్వతంత్రం అలాంటిది. మీరు వెళ్ళండి, ఏదైనా చేయండి, ఆ అమ్మాయిని తీసుకురండి, ఈ వేధించండి, భయపెట్టండి, లేకపోతే ఈవెన్ రివాల్వర్ గురిపెట్టండి, కాళ్ళు తన్నండి, అవమానపరచండి, కానీ ఆ అమ్మాయిని మానసికంగా డౌన్ చేయటానికి ఇవన్నీ కూడా ప్రయత్నాలు. ఇప్పుడు దుర్గాదేవి కడుపు మీదైనా తంతుది, ఇంకెక్కడైనా కూడా తంతుదండి. ఇప్పుడు ఆడ మనిషి ఎస్ఐ ఆమె తన్నటం అనేది ఏమి ఉండదండి. పోలీస్ శాఖలోకి వెళ్ళిన తర్వాత ఆడ మగ తేడా ఏమి ఉండరండి, ఇద్దరు సమానమైన స్థాయిలో రాటు తేలిపోతారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి అమ్మాయి కంప్లైంట్ చేసిందన్నారు. అంతకుముందు ఈ శిరోముండనం కేసు విషయంలో కూడా రాష్ట్రపతి వరకు కూడా వెళ్ళింది. ఈస్ట్ గోదావరిలో ఒక కేసు, ఆయన కూడా రామ ఆయన ఇంతకుముందు ఉన్న రాష్ట్రపతి ఆదేశాలు కూడా ఇచ్చాడు, రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఇస్తే కూడా దాని మీద ఏం చర్యలు తీసుకోవాలా.
రామ్నాథ్ కోవింద్.
ఇప్పుడు ఇక్కడ పనిచేసే వ్యవస్థ మొద్దుబారిపోయి ఉన్నప్పుడు ఇదివరకు రాష్ట్రపతి భవన్ నుంచి కానీ లేకపోతే కేంద్రం నుంచి ఆదేశాలు హోంశాఖ నుంచి వచ్చినాయి అంటేనే గడగడలాడిపోయేవాళ్ళు. అసలు రాష్ట్రపతి భవన్ ఇంటర్ఫీర్ అయ్యే సందర్భం అనేది బహు అరుదండి. అసలు నిజంగా కనుక ఇంటర్ఫీర్ అయిన రోజున పోలీసు వ్యవస్థ మొత్తం దాని మీద కాన్సన్ట్రేట్ చేసి యాక్షన్ తీసుకుని మళ్ళీ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ అని మళ్ళీ వాళ్ళు రిపోర్ట్ కూడా ఇస్తారు రాష్ట్రపతి భవన్కి. అయ్యా మీరు ఫలానా రోజు ఫలానా అంశం మీద ఇచ్చిన ఫిర్యాదు మీద మేము ఇదిగో ఈ చర్య తీసుకున్నాము అని ఈ యాక్షన్ టేకెన్ రిపోర్ట్ కూడా వెళ్ళాలి. కానీ ఇగ్నోర్ చేసేస్తున్నారండి. ఇవాళ ఈ గతంలో ఉన్న రాజ్యాంగ వ్యవస్థలకున్న గౌరవ మర్యాదలు ప్రతిష్టలు ఏమి లేవు. మీరు అన్నట్టు అక్కడి నుంచి వస్తే ఇక్కడ ఏదో జరిగిపోద్దని కదా. అసలు ఇంత పెద్ద ఘోరం జరిగిందంటేనే ఇదేం తక్కువ ఘోరం కాదు కదండి. జాతీయ స్థాయిలో ఒక రాష్ట్ర పోలీసులు వెళ్ళి కిరాయిగా వ్యవహరించి వేరే రాష్ట్రంలో ఉన్న ఒక వ్యక్తి మీద ఇన్ని అక్రమ కేసులు, ఇంత దౌర్జన్యం, దాష్టికం ఒక లేడీ మీద చేశారంటే
పులివెందుల పంచాయతీ పక్క రాష్ట్రాలకు కూడా పాకి
పాకింది. అది ఒక ప్రభుత్వం చేసిన హింస. ఇది పోలీసు వ్యవస్థను చూడరు అక్కడ, అది రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టే. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహారాష్ట్ర వెళ్ళి అక్కడున్న ఒక పౌరురాల్ని అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఎన్ని హింసలు పెట్టొచ్చో అన్ని హింసలు చట్టానికి అతీతంగా పెట్టి చట్ట వ్యతిరేకంగా ఆ అమ్మాయి గతంలో పెట్టిన కేసులు అంటే ఆ అమ్మాయికి సంబంధించిన ఏ స్వేచ్ఛ లేకుండా చేశారు. ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది, ఏమి నేను చేయలేను అన్న పరిస్థితిలో. ఇక్కడ అదృష్టవశాత్తు ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం మాత్రం గతంలో జరిగిన తప్పులు సరిదిద్దుతున్నారని ఆమె రాక వెళ్ళటం, ఆ అమ్మాయి ధైర్యం చిక్కబట్టుకుని అప్పుడు మెల్లిగా బయటకు వచ్చి ఒక్కొక్క విషయం బయట పెట్టింది తప్ప, లేకపోతే ఆమె గతంలో ఒక ఇండస్ట్రియలిస్ట్ మీద చేసిన ఫిర్యాదును కూడా ఉపసంహరించుకుంది. తర్వాత ఇన్ని కేసులు పెట్టినా కూడా ఆమె నోరెత్తలేకపోయింది. అన్నిటికీ ఆఖరికి ఆమె పైన అకౌంట్స్ కూడా సీజ్ చేశారండి. అసలు ఎవరన్నా పోలీస్కి అకౌంట్స్ సీజ్ చేసే అధికారం ఉంటుందా? ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లాంటి వాళ్ళు చేయాలి, చే చేస్తే అసలు అట్లాంటిది వీళ్ళు బ్యాంకర్స్కి కూడా లెటర్ రాశారు, బ్యాంకు ఏమో అకౌంట్ సీజ్ చేయమని. అందులో ఏమైనా ఫ్రాడ్ ద్వారా సంపాదించింది ఏమైనా ఉందా అమ్మాయి? ఇందులో ఏం లేదు. ఎప్పుడు నేను ఆధారం ఉంటే రాయొచ్చు. ఇక్కడ కనుక ఎవరినన్నా ఒక వ్యక్తిని చీట్ చేసి ఫైనాన్షియల్గా ఆ డబ్బు కనుక వెళ్ళినట్టు ఫొరాన్సిక్ ఎడిట్ ఆడిటింగ్లో తెలవాలి, ఈ అకౌంట్ నుంచి ఆ అమ్మాయి అకౌంట్లోకి వెళ్ళింది కాబట్టి అక్కడ ఫ్రీ చేయొచ్చు. కానీ ఆ అమ్మాయి రెగ్యులర్ ఎర్నింగ్స్తో ఉండే అకౌంట్లే తప్ప అయ్యి ఎక్కడ ఫైనాన్షియల్ ఫ్రాడ్ జరిగినట్టు ప్రూఫే లేదు.
ఓకే
ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ వీళ్ళు చేసిన ఫోర్జరీ కూడా అమ్మాయి పోలీసులు ఇన్వెస్టిగేషన్ అక్కర్లా, ఆమె అన్ని ప్రూఫ్స్ ఇచ్చేసింది డిపార్ట్మెంట్కి. నేను ఇది నా ఒరిజినల్ వ్యవహారం, కానీ ఇవన్నీ కూడా ఫ్రాడ్యులెంట్ డాక్యుమెంట్స్, ఈ నాకు సంబంధం లేని వ్యవహారాలు, ఆస్తులకు నాకు సంబంధం లేదు. ఆ విద్యాసాగర్కి సంబంధించిన ఆస్తి చెప్పారు కదా, అసలు ఆస్తి ఎక్కడుందో ఆ దానికి సంబంధించి నాకు సంబంధమే లేదని కూడా చెప్పింది.
ఓకే సార్. Madhusudhan Reddy గారు, మరి ఏంటి మామూలుగా మహిళలను గౌరవించుకునే సాంప్రదాయం మంది మన సనాతన ధర్మం అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటాం. ఈవెన్ మనం బస్సు ఎక్కినప్పుడు కూడా మనకు రాసి ఉంటారు స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం అని చెప్పేసి. ఏంటి సార్, ఒక మహిళ ఇండు కూడా పక్క రాష్ట్రం నుంచి మహిళని తెచ్చి ఎంక్వైరీకి అని చెప్పేసి ఆమెను ఉద్దేశపూర్వకంగా నయానో భయానో ఒప్పించాలనే ప్రయత్నంలో భాగంగా ఒక ఎస్ఐ దుర్గాదేవి స్వయాన తన బూటు కాలితో ఆమె కడుపు పైన తన ఆమె స్వతహాగా చాలా తెలివివంతురాలు, ప్రతిభావంతురాలు, కష్టపడి చదువుకొని ఈ స్థాయికి వచ్చినటువంటి, వాళ్ళ కుటుంబం కూడా మంచి ఫైనాన్షియల్గా సెటిల్మెంట్ సెటిల్గా ఉన్నటువంటి కుటుంబము. లేనిపోని ఆరోపణలు, వ్యక్తిత్వ హననాలు, సాక్షి ఛానల్ వేదికగా వ్యక్తిత్వ హననాలు చేసిన సందర్భాలు చాలా ఉన్నాయి. జర్నలిస్ట్ అయినటువంటి ఈశ్వర్ అని చెప్పుకునే జర్నలిస్టు కూడా చాలా హేళనగా వ్యాఖ్యలు చేశాడు. ఇన్ని దాటుకొని వచ్చి ఆమె ఒక స్త్రీ, ఒక అబల ఇండి కూడా రాష్ట్రపతి భవన్ వరకు కంప్లైంట్ ఇచ్చి ఇటు కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకొని ఈరోజు స్వేచ్ఛ వచ్చింది, నిజమైన ప్రజాస్వామ్యం పరిడవిల్లిందని చెప్పుకునే పరిస్థితి ఈరోజు వచ్చింది. మరి ఏమంటారు మీరు?
ఇప్పుడు ఒకటి మన స్టేట్ బాధ్యత స్టేట్ నిర్వహిస్తుంది. ఇక్కడ మన స్టేట్ గవర్నమెంటు హ్యుమానిటీ ఉన్నాడు, ఒక రాజనీతిజ్ఞుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉండబట్టి ఇది ఇంత దూరం వచ్చింది. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ యాక్షన్ ఏ విధంగా తీసుకుంటుంది అనేది ఒకటి చూడాలా. ఇప్పుడు నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ ఇంతవరకు ఎంటర్ కాల. నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ ఎందుకు ఎంటర్ కాలేదు, దీనికి కారణం ఎవరు అంటే స్టేట్ మహిళా కమిషన్ అంటే అక్కడ ఆమె
మహిళా కమిషన్ కూడా ఎంటర్ కాలేదు. ఇదే ఇదే విషయానికి ఒక్క నిమిషం madhusudhan reddy గారు, ఇదే విషయం పైన స్టేట్ మహిళా కమిషన్ ఇక్కడ గజ్జల చైర్పర్సన్ ఆమె ఉంది కదా, గజ్జల లక్ష్మినా ఆమె,
చైర్పర్సన్
వెంకటలక్ష్మి.
వెంకటలక్ష్మి మాకు సంబంధం లేదని చెప్పింది.
వెంకటలక్ష్మి, గజ్జల లక్ష్మి. అసలు ఆమె ఎంత సింపుల్గా పక్క రాష్ట్రం ఆ రాష్ట్రం వాళ్ళు చూసుకుంటారు, మాకు సంబంధం లేదని చెప్పే స్టేట్మెంట్ ఎంతవరకు న్యాయం?
నేననేది ఏంటంటే స్టే స్టేట్ మహిళ ఇక్కడ స్టేట్ మహిళా కమిషన్, మీకు స్టేట్ మహిళా కమిషన్ చైర్పర్సన్ అనేదానికంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీకి చైర్ కమిషన్ అనండి.
ఒకవేళ ఒకవే ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రకారం తీసుకుంటే ద్రౌపది ముర్ము కూడా ఒక రాష్ట్రపతి.
వాళ్ళకి ఎవరంటే ఇప్పుడు వాసిరెడ్డి పద్మ గారు గతంలో చేస్తే భారతీ గారి మీద వస్తేనే పోతారు వాళ్ళు, ఇంకెవరి మీద వచ్చింది మిగతా వాళ్ళు మహిళలు కాదు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ దృష్టిలో. ఒకే ఒక్క మహిళ ఆమె భారతీదేవి గారు. ఆమె మీద కంప్లైంట్ వస్తే వీళ్ళు వెళ్తారు తప్ప ఇంకా మిగతా మహిళల మీద వస్తే పోరు వాళ్ళు.
అంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి, కనకదుర్గం వీళ్ళంతా మహిళలు కాదు, ఓన్లీ భారతీరెడ్డి దేవి గారే మహిళ అని చెప్తున్నారు మీరు.
అది వాళ్ళ దృష్టిలో అదే. ఇప్పుడు వాళ్ళు ఉండేది మహిళా కమిషన్ చైర్పర్సన్గా ఎందుకు వాళ్ళు ఆడ చేసుకుంటారు అనమాట. వాళ్ళు ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు చెప్పు? ఇప్పుడు వాళ్ళ నాయకుడి మీద తప్పు వచ్చింది, ఆయన ఇచ్చిన కుర్చీ కదా అది, అందువల్ల రక్షించాలని చూస్తుంటుంది. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో కూర్చొని నువ్వేం చేయాలా? సాటి మహిళలకు అన్యాయం జరిగింది, ఒక రిపోర్ట్ రాయి. సెంట్రల్ మహిళా కమిషన్ ఉంటుంది, సెంట్రల్ మహిళా కమిషన్ ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి కేసు ఇది. అందువల్ల ఇది రెండు రాష్ట్రాలకు ఉంది, అంటే అంతర్రాష్ట్ర మహిళా కమిషన్ల మధ్య ఉంటుంది కాబట్టి సెంట్రల్ మహిళా కమిషన్ చైర్పర్సన్ కూడా రంగంలోకి దిగి ఈ కేసును పరిశోధించి దీని వెనక ఎంత పెద్ద వ్యక్తులున్నా సరే వాళ్ళని లాగాల్సిన బాధ్యత సెంట్రల్ మహిళా కమిషన్కు ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ రంగంలోకి దిగాల. అంత తేలిగ్గా రంగంలోకి దిగతారా అంటే దిగరు. ఎందుకంటే ఇప్పుడు అవతల ఉన్న వ్యక్తి సామాన్యుడేం కాదు, చాలా బిగ్గెస్ట్ పారిశ్రామికవేత్త. ఏం లేగ్గా మాట్లాడుకుంటున్నాం సన్ముఖ మనం. అతను చాలా ఇప్పుడు కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వానికి కావాలా, ఆంధ్రప్రదేశ్లో Kadapa steel plant, Kadapa steel ప్లాంట్లో జ వాళ్ళ స్టీల్ ప్లాంట్లో జగన్మోహన్ రెడ్డి వాటా ఎంత, ఏం ఫ్రీగా ఇచ్చిండు అనుకుంటున్నావు ఏంది వాళ్ళకి? ఏమన్నా స్టీల్ ప్లాంట్ కడప ప్రజల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ప్రేమ గారిపోయి మరి వచ్చి పెట్టుబడులు పెట్టారా? ఇది ఒక మూలం, అర్థమవుతుందా?
ఓకే
కడప స్టీల్ ప్లాంట్కి ఈ కేసుకు కూడా లింక్ ఉంటుంది, తోడితే బయటకు వస్తుంది.
ఓకే
అందువల్ల ఏంటంటే వాళ్ళు స్టీల్ బిజినెస్లో బిగ్ షాట్లు కాబట్టి సెంట్రల్ గవర్నమెంటు కేంద్ర హోంశాఖ ఏదైతే ఉందో బయటకు వచ్చి ఇప్పటి వరకు సెంట్రల్ హోమ్ మినిస్టర్ బయటకు వచ్చి ఎందుకు మాట్లాడాల? ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ పోలీస్ వ్యవస్థ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కానీ సెంట్రల్ హోమ్ మినిస్టర్ ఇప్పటి వరకు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు? ఇది ఒక పాయింట్. రెండు, సెంట్రల్లో క్యాబినెట్ మహిళా మంత్రులు లేరా అంటే ఉన్నారు. ఫైనాన్స్ మినిస్టర్ ఎవరు? ఫైనాన్స్ నిర్మలా సీతారామన్, ఆమె ఒక మహిళే కదా, ఆమె ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన మహిళే కదా.
ఆమె ఆమెనా కనీసం మాట్లాడాలి కదా బయటకు వచ్చి, ఎందుకు మాట్లాడటం లేదు? పోనీ నేషనల్ మీడియా అయినా సరే దీని మీద హెవీగా ఎందుకు వేయటం లేదు అంటే వాళ్ళకున్నటువంటి ఆర్థిక బలం, వాళ్ళకున్నటువంటి రాజకీయ బలం, ఆర్థిక బలం, ఈ రెండిటి మీద ఏంటంటే ఆ అమ్మాయిని మీరు అనుకుంటారు కానీ ఆంధ్రప్రదేశ్ నేటి ప్రభుత్వం, నేటి సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ Pawan Kalyan గారు అదే రంగం నుంచి రాజకీయ రంగంలోకి వచ్చాడు కాబట్టి శ్రీ Pawan Kalyan గారు గారు కూడా దీన్ని దేశ ప్రధానమంత్రి దృష్టికి తీసుకుపోయి అమ్మాయికి త్వరితగతిన న్యాయం చేయాలా. దీ ఆ అమ్మాయి పడినటువంటి హింసకి నాకు బహుశా లంకలో సీతమ్మ కూడా పడి ఉండదు. లంకలో రావణబ్రహ్మ తీసుకుపోయిన అశోకవనంలో కూర్చోబెట్టి సీతమ్మను టచ్ చేయలేదని మన పురాణాల్లో చదువుకుంటాం. కానీ వీళ్ళు ఒంటి మీద నగ్నంగా బట్టలు ఒడవ చేసి పెట్టి గెస్ట్ హౌస్లో పెట్టి ఈ పోలీసు వాళ్ళు ఏమేం పనులు చేసి రోడ్డుకు తెలుసు నాలుగు గోళ్ల మధ్యలో. అందువల్ల సీతమ్మ కూడా పడి ఉండదు అన్ని కష్టాలు లంకలో. సంవత్సరం రోజులున్నా కూడా అసురుడైన రావణ బ్రహ్మ అశోకవనంలోనే కూర్చోబెట్టిండు. కానీ ఈ ఎదవలో కాకి సొక్కాలు వేసుకొని రక్షకులాడ భక్షక భటులా దరిపోయి కామాంధులుగా మిగిలిపోయి, అందుకని రఘురామకృష్ణరాజు ఓరకంలా అది వైఎస్ఆర్ శృంగార రసిక కామ పార్టీ. ఆ కామ పార్టీ సభ్యులు ఇంకో సాయం చేస్తారంటట. అందువల్ల నేనేది నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్, మహిళా హ్యూమన్ రైట్ కమిషన్ కూడా రంగంలోకి దిగి వాళ్ళని ఈ తప్పుడు పనిచేసినటువంటి యదవల్ని ఖచ్చితంగా ఉరి శిక్షకు అర్హులు. అందులో నూతన చట్టాలు కూడా వచ్చినాయి కాబట్టి త్వరితగతిన వాళ్ళ నూతన చట్టాల కింద సెక్షన్ నమోదు చేసి మూడు కొత్త చట్టాల్లో నమోదు చేసి దీని ఖచ్చితంగా కఠినాతి కఠినంగా శిక్షించకపోతే రెండో బ్యూరోక్రాట్లకు భయం ఉండదు. భావితరం భవిష్యత్తులో రాబోయే ఐఏఎస్ ఐపీఎస్లకు కూడా భయం అనేది ఉండాలి. ఒరే మనం తప్పు చేయకూడదు, చట్టాన్ని ఉల్లంఘించకుండా అనే భావంలో ఉండాలి. ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పి ఆ అమ్మాయికైతే సదా న్యాయమే జరగాల. మంచి చెడులు నిగ్గు తేల్చి బాహ్య ప్రపంచంలో పెట్టి రెండో వాడి తప్పు చేయాలంటే భయపడాలా. ఇళ్ళే కాదు, సీతారామాంజనేయులు గారు సీఎం ఆఫీసులో ఈ పురమాయించిన ఆ యదవంలో కూడా అదర్స్ అని సెక్షన్లో ఎఫ్ఐఆర్లో నమోదు తీసుకురావాలన్నమాట.
ఓకే ఓకే సార్, మీ సమయాన్ని వెచ్చించినందుకు ధన్యవాదాలు. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.
నమస్కారం షణ్ముఖ్ గారు, వీక్షకులు.